అందరికన్నా దారుణాతి దారుణమైన విషయం చెప్పనా మీకు భాగవతంలో? ఆయన గోపాల బాలులతో కలిసి బయలుదేరాడు. బయలుదేరడం కూడా ఎలా బయలుదేరాడు? ఆ సంకలోనేమో ఆ ఆవుల్ని వాటిని పిలవడానికి ఉపయోగించేటటువంటి పరికరం, చేతిలో ఓ కర్ర, చేతిలో పట్టుకున్నటువంటిది చద్ది మూట. పొద్దున్న స్నానం లేదు. ఈ చద్ది మూట పట్టుకుని ఈ పిల్లలందరితో కలిసి బయలుదేరి ఆ చెట్టు కనపడినటువంటి చెట్లకి పెద్ద పెద్ద పువ్వులుంటే వీళ్ళు పైకెక్కి ఆ పువ్వులు కోసి ఇచ్చేవారు. ఆ పువ్వులు తలకి పెట్టుకునేవారు, పెట్టుకునే ఒంటికి గుచ్చుకునేవారు, ఆడుకుంటూ వెళ్ళిపోతూ ఉండేవారు. వెళ్ళిపోతే వాళ్ళకి ఆకలేసిందని కూడా తెలిసేది కాదు. ఆ కృష్ణుడితో ఆడుకుంటూ ఉండేవారు వాళ్ళంతే. అమ్మ పిలుస్తుంది చూసారా, రే వేళైపోయిందిరా, అన్నానికి రెండురా, ఎంతసేపు రా మీ ఆటలని. అలా కృష్ణుడు పిలిచేవట. ఎండన్ రగ్గితి రాకటంబడితి ఇంకేలా విలంబింపగా రెండో బాలకులార చల్ది కొడువన్ రమ్యస్థలం బిక్కడీ దండం బైలేగలు నీరు త్రావి విహరించుచుండన్ క్రమందం బచ్చికల్ మేయుచున్. మనం ఇక్కడ భోజనం చేద్దాం రెండని చెప్పి ఆవులన్నీ అక్కడ గడ్డి మేసి నీళ్లు తాగుతాయి రెండని పిలిచి ఆ గోపాల బాలురందరినీ చుట్టూ కూర్చోపెట్టుకునేవట. చిత్రం ఏమిటంటే కృష్ణుడి చుట్టూ చేరి అన్నం తినేటటువంటి గోపాల బాలురు తాము తింటున్నామని చెప్పి కృష్ణుడు అక్కడ కూర్చుంటే వీళ్ళు ఇక్కడ కూర్చుని తినేవారు కాదు. వాళ్ళకి కావలసింది ఏమిటో తెలుసా అండి? ఎలా తినేవారో తెలుసా? భాగవతం మనకి నేర్పుతుంది, అన్నం ఎలా తినాలో కూడా నేర్పుతుంది. జలజాంత స్థిత కర్ణికం తిరిగిరా సంఘంబులయ్యున్న రేకుల చందంబున కృష్ణుని తిరిగిరా కూర్చుండి వీక్షించుచున్ శిలలున్ పల్లవముల్ లతల్ పత్రంబులు పుష్పంబులు పువ్వులాకుల్ కంచంబులుగా భుజించిరచటన్ గోపార్భకుల్ భువర. వాళ్ళకి కావలసింది మధ్యలో కృష్ణుడు నిలబడేవాడు త్రిభంగి కింద, ఎడం చేతిలో పెరుగన్నం పెట్టుకునేవాడు, వాళ్ళ అమ్మ తెచ్చింది. పెట్టుకుంటే ఆ చుట్టూ గోపాల బాలురందరూ కూర్చునేవారు. మధ్యలో తామర పువ్వులో దుద్దులై ఈయన నిలబడేవాడు. వీళ్ళందరూ చుట్టూ కూర్చున్న వాళ్ళ పని ఏమిటో తెలుసా అండి? వాళ్ళు తినడం కాదుట. ఒరేయ్ కృష్ణ, ఒరేయ్ అనే పిలిచేవారు వాళ్ళు, యథార్థం చెప్తున్నాను. ఒరేయ్ కృష్ణ, నీకు చాలా ఇష్టం కదా, మొన్న మా ఇంట్లోంచి వెల్లుల్లావకాయ ముక్క పట్టుకొచ్చాను కదా, ఇదిగో నీ కోసం ఇవాళ ఇంకో ముక్క ఎక్కువ పట్టుకొచ్చాను, నువ్వు తిననేస్తుండేవారు కృష్ణుడికి. ఇది పట్టుకెళ్ళి అందరూ కృష్ణుడికి ఇస్తే ఆయన ఆ ఇచ్చినటువంటి పదార్థాలన్నింటినీ వేళ్ల సందుల్లో పెట్టుకునేవాట. పెట్టుకుని అందులో ఆ పిల్లన గ్రోవిని ఆ పంచకట్టులోకి గుచ్చుకుని చెలరేగి కొసరి తెచ్చిన ఊరగాయలు వేళ్ల సందులలో తానెనయనిరికి సంగడీల నడుమ చక్కగా కూర్చుండి నర్మభాషణముల నగవు నెరపి యాగభోక్త కృష్ణుడు అమరులు వెరగొంత శైశవంబు మెరసి చల్ది కుడిచి వాళ్ళందరి మధ్యలోనూ కూర్చుని ఆ ఆవకాయ పెచ్చులు మాగాయ పెచ్చులు వేళ్ల మధ్యలో ఎడం చేతికి పెట్టుకుని, ఎడం చేతిలో పెట్టుకుని తినడం దూష్యం, ఎడం చేతిలో పెట్టుకుని అది కుడి చేతితో తీసుకుని అందులో నిలబడి తినడం మరీ దూష్యం, నిలబడి మాట్లాడుతూ తినడం మరీ దూష్యం, తిరుగుతూ తినడం మరీ దూష్యం. ఇన్ని చేస్తూ ఆ అన్నం తింటూ అక్కడ ఉన్నవాడు ఒకడు లేచి ఒరే ఇదిగోరా మాగాయ ముక్కలు ఇస్తుండేవాడు. ఆ మాగాయ ముక్క ఇలా పెట్టుకుని ఆ మాగాయ ముక్కలు ఆవకాయ ముక్కలు నంచుకుంటూ ఈ పెరుగన్నం అంతా తింటుండేవాట. తింటుంటే ఇది చూసి పోని అది కూడా ఈ పెట్టుకున్నటువంటి ఎడం చెయ్యి కాస్త ఇలా కదపడానికో ఇలా కుడి చేతిలో పోసుకు తినడానికో కుదరదుట. ఎందుకని లాలిత వంశనాళంబుజునిపి ఇక్కడ వేణువుని తీసుకెళ్లి ఎడం చేతి చంకలో పెట్టాడు. చెయ్యిలా ఎత్తాడు అనుకోండి ఆ వేణువు కింద పడిపోతుంది. అందులో ఎప్పుడు చంకలో ఉంచుకోవాలి దాన్ని. అందుకని లాలిత వంశనాళంబుజునిపి ఇక్కడ వంశనాళాన్ని పెట్టుకుని దాన్ని ఇలాగే పట్టుకుని తీసుకుని తింటూ ఉండేవాట. తింటుంటే వీళ్ళందరూ చుట్టూ కూర్చుని సంగడీల నడుమ చక్కగా కూర్చుండి నర్మభాషణముల నగము నెరపి. యాగభోక్త కృష్ణుడు మామూలు కృష్ణుడు తింటున్నాడు అనుకుంటున్నావేమో, వెంటనే వేసేశారు పోతన గారు. ఆ తింటున్నవాడు ఎవరో తెలుసా? యజ్ఞభృత్యజ్ఞకృత్యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞ సాధన యజ్ఞాంతకృత్యజ్ఞగుహ్యం అన్నమన్నాదయేవచ. నువ్వు మేఘశ్యామం పీత కౌసేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీక పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం స్వాహ అని అగ్నిహోత్రంలో వేస్తే హవ్యవాహనుడై అగ్నిహోత్రుడు పట్టుకెళ్ళిచ్చినటువంటి పదార్థమును మాత్రమే తీసుకునేటటువంటి పరమాత్మ ఇవాళ గోపాల బాలుర మధ్యలో నిలబడి చల్దన్నం తింటున్నాడు రా అన్నారు. ఎందుకు తింటున్నట్ట? యాగభోక్త కృష్ణుడు అమరులు వెరగొంద, దేవతలందరూ చుట్టూ చూస్తున్నారట. ఏమిట్రా ఇది ఆశ్చర్యం, మనకి దర్శనం అవ్వలేదు బ్రహ్మం, అటువంటి పరబ్రహ్మం ఇవాళ గోపాల బాలుర మధ్యలో కూర్చుని వెల్లుల్లావకాయ తింటుంది నిలబడి అని చూస్తుంటే బ్రహ్మగారికి ఆశ్చర్యం వేసింది. ఏమిట్రా ఇదంతా చాలా అల్లరిగా ఉంది, ఇదంతా ఏమిటో గొడవ గొడవగా ఉందని బ్రహ్మలోకంలోంచి బయటికి వచ్చారు. చూశారు ఒకసారి కిందకి, కృష్ణుడు అన్నం తింటున్నాడు. పిలిచి అడిగారు, ఏమిట్రా మీ అల్లరంతాను, ఎవడి పనులు వాడు చేసుకోకుండా అని. ఇదో చిత్రమైనటువంటి విషయం. వెంకటాచల సుప్రభాతంలో ఒక మాట అంటుంది, తద్గోపురాగ్రశిఖరాణి నిరీక్షమాణాః స్వర్గాపవర్గ పదవీం పరమాం శ్రయంతః మర్త్యా మనుష్య భువనే మతిమాశ్రయంతే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. అదో అందమైన ఊహ. నాకు ఆనంద నిలయాన్ని ఆ వైకుంఠానికి ఎడుతూ చూసినప్పుడల్లా ఈ శ్లోకం గుర్తొస్తూ ఉంటుంది. పొద్దున్న ఇంద్రుడు దేవతలందరినీ తీసుకొస్తాట, ఎవరే నేను చెప్పిన పనులన్నీ చేస్తున్నారు కాబట్టి మీకు వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేయిస్తాను, వెళ్ళి దర్శనం చేసుకొచ్చేయంటారా, మళ్ళీ మీ పోస్టులకి మీరు పొండి అంటే. లోపలికి వెళ్ళి వాళ్ళందరూ ప్రచ్ఛన్న వేషాల్లో దర్శనం చేసుకుని బయటికి వచ్చి అలాగే నిలబడతారు. ఇంద్రుడు వచ్చి చెప్పాను కదా ఆ టైం అయింది వెళ్ళండి మీ పోస్టులకి అంటే అంటే వాళ్ళు తిరగబడతారు. అవడగాల నీ పోస్టు, ఇటు పెద్ద దేవతల పోస్ట్ ఇచ్చారని వెళ్ళి వెళ్ళంటే ఏంటి, మేము వెళ్ళాం అన్నట్టు వాళ్ళు. అంటే ఆయన అన్నట్టు నువ్వు ఆ పోస్టులో ఉన్నావు కాబట్టి నీకు వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అయింది, రేపు నీకు దర్శనం ఉండదు తెలుసా వెళ్ళకపోతే అన్నట్టే. వాళ్ళన్నారట మానేవే దర్శనం చేయించకపోతే తద్గోపురాగ్రశిఖరాణి నిరీక్షమానాహ, మేము ఆనంద నిలయం గోపురం చూస్తాం చాలు మా బతుక్కి. తద్గోపురాగ్రశిఖరాణి నిరీక్షమానాహ స్వర్గాపవర్గ పదవీం పరమాం శ్రయంతః, ఎవరికి కావాలా స్వర్గం, మేము రాంబమన్నారు. అప్పుడు ఇంద్రుడు బతిమాలట, ఒరే అలా అనకండ్రా, స్వామివారికి కోపం వస్తుంది రండిరా, స్వామివారి కోపం వస్తుందంటే వస్తాం అన్నప్పుడు మళ్ళీ బయలుదేరి వాళ్ళందరూ దేవతలు ఉద్యోగాలు చేసుకోవడానికి వెళ్ళారట. అలా బ్రహ్మగారు బయటకు వచ్చి చూశారు, ఏమిటి వీళ్ళ అల్లరి, ఏమిటి ఇంత అల్లరిగా ఉంది అని అడిగారు. అడిగితే, ఓ బ్రహ్మ, నీకు తెలుసా రాశీభూతమైన పరబ్రహ్మం చద్దన్నం తింటోంది అక్కడ అన్నారు. ఆశ్చర్యపోయి ఆయన అన్నాడు, అది బ్రహ్మమేమిట్రా, చద్దన్నం తినేది బ్రహ్మమా గోపాల బాలులతో కలిసి? అది బ్రహ్మం కాదు, నేను నిరూపిస్తాను చూడండి అన్నాడు. ఇది బ్రహ్మమేమిట్రా కృష్ణుడు కాదనిపించింది ఆయనకి. ఆయన మోహపరవశుడయ్యాడంటే జ్ఞానము చేత కృష్ణుణ్ణి తెలుసుకుందాం అనుకుంటే బ్రహ్మగారు తెలుసుకోలేకపోయారు. ఆవులు దూరంగా వెళ్ళి మేత మేస్తున్నాయి. ముందు ఆవుల్ని తీసుకెళ్లి దాచేశాడు. ఆవుల కేకలు వినపట్టం లేదని గోపాల బాలురు అన్నారు, కృష్ణ ఆవులు కనపట్టం లేదోయ్ అన్నారు. నేను వెతికొస్తాను, మీరు తినండి అన్నాడు. ఆ చద్దిము చద్దన్నం ముద్ద చేతిలో పెట్టుకున్నవాడు అలా వెళ్ళాడు. వెడితే ఆవులు కనపడలేదు. అరే ఆవులు కనపడలేదు ఏమిట్రా అని వెనక్కి తిరిగి వచ్చాడు. ఈలోగా బ్రహ్మగారి గోపాల బాలురిని కూడా దాచేశాడు. ఇటు గోపాల బాలురు లేరు, అటు ఆవులు లేరు. ఏం చెయ్యాలి ఆలోచించాడు. అయ్యో ఇప్పుడు తిరిగి ఇంటికి వెడితే పాపం వాళ్ళందరూ ఏడుస్తారే, ఆవులు లేవు, దూడలు లేవు, పిల్లలు లేరని ఏడుస్తారని వెంటనే కరములు పదములున్ శిరంబుల్ లవలగ్నంబుల్ ముఖములున్ కన్నులు ముక్కులున్ శ్రవణముల్ దంతాదులన్ దండనంబర సగ్వేడు విషాణ భూషణ వయోభాషా గుణాఖ్యాన తత్పరలై తత్పరతల్ విడ్వడకుండదల్చి విభుడా వత్సార్భకాకారముల్. ఎవరి కళ్ళు ఎలా ఉంటాయో, తల ఎలా ఉంటుందో, తోక ఎలా ఉంటుందో, ఆవు ఎలా ఉంటుందో, దాని మచ్చ ఎలా ఉంటుందో, దాని పొదుగు ఎలా ఉంటుందో, ఏ పిల్లాడు ఎలా మాట్లాడతాడో, ఒక్కొక్క పిల్లాడు అమ్మ దగ్గర ఒక్కొక్కలా మాట్లాడతాడు. ఏ తల్లుల కేబాలకు లేతెరగున తిరిగి ప్రీతి కలిగింతురు మున్నా తల్లుల కాబాలకు లాతెరగున ప్రీతి చేసి రవనీనాథ. ఇంటికెళ్ళి ఏ అమ్మ దగ్గర ఏ పిల్లాడు ఎలా మాట్లాడతాడో అలా పిల్లలందరూ మాట్లాడేస్తున్నారు. బ్రహ్మగారు చూసి ఆశ్చర్యపోయాడు, ఏమిట్రా ఈ అల్లరని లోపలికి వెళ్ళాడు. వెడితే అక్కడ ఇంకో బ్రహ్మ కూర్చునున్నారు. కూర్చునున్నారు. అక్కడ ఉన్నటువంటి భటులు, నువ్వెవరు, నకిలీ బ్రహ్మవి, అసలు బ్రహ్మ లోపలున్నారన్నారు. ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి చూశాడు, తను తెచ్చిన ఆవులు అక్కడే ఉన్నాయి, తను తీసుకొచ్చిన గోపాల బాలురు అక్కడే ఉన్నారు, మళ్ళీ అలాంటి పిల్లలే అక్కడ ఉన్నారు. బ్రహ్మ వలన కాని పుట్టదు ప్రాణి సంతతి ఎప్పుడు, బ్రహ్మనొక్కడు కాని వేరొక బ్రహ్మలేడు సృజింపంగా, బ్రహ్మ నేను సృజింపక బాల వత్స కదంబ మే బ్రహ్మమందు జనించే అది బ్రహ్మమౌ ఒక్కట చూడగా. అరే రే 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 రే, జ్ఞానంతో తెలుసుకుందామని అహంకరించాను రా. బ్రహ్మ తప్ప వేరొకడు సృష్టి చేయడు, నేను సృష్టి చేయలేదు, ఆ ఆవుల్ని నేను సృష్టించలేదు, ఆ గోపాల బాలుని నేను సృష్టించలేదు, వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. మరి అక్కడికి ఎవరు వెళ్ళిపోయారు? వాళ్ళందరూ ఆడుకుంటున్నారు హాయిగాను. ఎక్కడి నుంచి వచ్చారు ఈ పిల్లలందరూ? ఒక్కసారి దివ్య దృష్టితో చూశాడు. చూస్తే అంతటా కృష్ణులే కనపడ్డారు. ఇప్పుడు చూడండి, మీరు జ్ఞానము చేత చూస్తే లోకమంతా కృష్ణుడుగానే కనపడుతుంది. ఆ జ్ఞాన దృష్టి లోపిస్తే ద్వైతం కనపడుతుంది. బ్రహ్మగారంతటి వాడు జ్ఞానిగా నిలబడ్డాననుకుని మోహపరవశుడైపోయాడు. ఏమి చేశారో తెలుసా అండి బ్రహ్మగారు? పరిగెత్తుకుంటూ వచ్చేశారు. వచ్చేసి కృష్ణ పరమాత్మ యొక్క పాదాల మీద పడిపోయాడు. మీరు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఒక సంవత్సరం పాటు కృష్ణ పరమాత్మ ఆ రూపాలన్నింటినీ ధరించి అలా ఉన్నారు. ఉంటే బ్రహ్మగారికి ఒక క్షణం అయితే మనకి ఒక సంవత్సరం. ఆయన పరుగు పరుగును వచ్చేటప్పటికి కృష్ణుడు ఎలా ఉన్నాడో తెలుసా అండి? ఏడాది క్రితం ఆవుల్ని వెతకడం కోసం వెళ్ళినటువంటి వాడు చేతిలో ఒక ఎడం చేతిలో పెట్టుకున్నటువంటి పెరుగు ముద్దతో ఎలా ఉన్నాడో మళ్ళీ అలాగే కనబడ్డాడు. శంపాలతికతోడి జలదంబుకైవడి మెరుగుటొల్లియతోడి మేనువాని కమనీయ మృదులాన్న కబళ వేత్ర విషాణ వేణుచిహ్నములతో వెలయువాని గుంజావి నిర్మిత కుండలంబులవాని సికిపించవేష్టిత చర శిరమువాని వనపుష్పమాలిక వ్రతకంఠమువాని నలిన కోమల చరణములవాని కరణ కరుణ గడలు కొనిన కడగంటువాని గోపాలబాలు భంగి పరగువాని నగు మొగంబువాని నన్ను కన్న తండ్రిని నిన్ను భజింతు మొక్కి నీరజాక్ష అని అప్పుడు పోయింది మోహం బ్రహ్మగారికి. ఈ ఎడం చేతిలో పెరుగు ముద్దతోనే ఉన్నాడు, ఆ దంతంతో చేసినటువంటి కుండలములతోనే ఉన్నాడు, ఆ పైన వేసుకున్నటువంటి ఉత్తరీయంతోటే ఉన్నాడు. ఇలా ఉన్న కృష్ణ పరమాత్మకే వెళ్ళి పాదముల మీద పడి తన నాలుగు కిరీటములు ఆయన పాదాలకి తగిలేటట్టుగా నమస్కారం చేసి అప్పుడు ఒక మాట అన్నాడు. అహోభాగ్యం అహోభాగ్యం నందగోప వ్రజౌక సామ్యన్విత్రం పరమానందం పూర్ణం బ్రహ్మ సనాతనం. వ్యాసులు అంటారు, ఏమి అదృష్టమయ్యా ఈ నందవ్రజానిది, ఇదేంటి ఇంటికి కావలసిన అదృష్టం. ఏది అదృష్టం ఇంటికి అంటే ఇంటిలోని ఐశ్వర్యము ఇంటికి అదృష్టం కాదు. ఏది అదృష్టం? ఎక్కడ పరమాత్మ కైంకర్యము నిరంతరము జరుగుతుందో, ఎక్కడ భాగవతులు తిరుగుతూ ఉంటారో, ఎక్కడ భాగవతులు పది మాటలు ఇంటికి వస్తారో, ఎక్కడ భగవన్నామము చెప్పబడుతోందో అది లక్ష్మి. కైంకర్య నిష్ఠుడు లక్ష్మణుడు. అందుకని ఆ బ్రహ్మగారు పాదముల మీద పడి ఒక మాట అన్నాడు. ఎవరికి కావాలయ్యా స్వామి ఆ బ్రహ్మ పదవి? చతుర్ముఖ బ్రహ్మనని అహంకారం వల్లే కదా ఇవాళ కృష్ణ పరమాత్మని తెలుసుకోలేకపోయాను. ఎలా బ్రహ్మపదంబు వేదములకున్ వీక్షింపగా రాని నిన్నీ లోకంబున ఈ వనాంతరమునంది మందలో కృష్ణయన్ చాలాపాది సమస్త భావములు నీయందే నిక్షేపించు. ఈ వ్రేలందొక్కని పాదరేణువులపై వేష్టించినం చాలదే. ఇది భాగవతంలో మనం తెలుసుకోవలసిన రహస్యం. బ్రహ్మగారు ఏమని స్తోత్రం చేశాడో తెలుసా అండి? ఎవరికి కావాలా ఆ బ్రహ్మ పదవి? నాకు అక్కర్లేదు ఆ బ్రహ్మ పదవి. నాకేం కావాలి? ఈ లోకంబున ఈ వనాంతరమునం ఈ మందలో ఈ ఆవులు దూడల మధ్యలో ఈ లోకంలో ఈ అరణ్యంలో కృష్ణయం చాలాపాది సమస్త భావములు నీయందే నిక్షేపించు. వాళ్ళు ఆడుకున్నా కృష్ణుడే, పాడుకున్నా కృష్ణుడే, అన్నం తిన్నా కృష్ణుడే, పానీయంబులు త్రాగుచున్ కొడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మజుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచంచురారి సుతుడే తద్విషమున్ భూవరా అంటారు ప్రహ్లాదుణ్ణి. ఎవరు ఏం చేస్తున్నా సర్వకాలముల ఎందు భగవానుని యొక్క నామాన్ని చెప్పుకుంటున్నారో అటువంటి వాళ్ళ యొక్క పాదములకున్న రజస్సుని తీసి నా కిరీటం మీద చల్లుకుంటాను, నాకు అంతకన్నా అదృష్టం అక్కర్లేదు మహాప్రభో. ఎవడికి కావాలి బ్రహ్మపదం అన్నారు బ్రహ్మగారు.